హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. Welcome to Nagasree Diaries అండి. నాగశ్రీ గారు లేనందువల్ల ఇలా ఒంటరిగా చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ మేడం వచ్చే వరకు మనకు తప్పదు కాబట్టి కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి. ఏదైనా మాటలో సరిగా మేడం అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ చేసేంత వరకు అయితే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. ఈరోజు మనం చూడబోతున్న కలెక్షన్ అయితే కనుక మనకి మంచి బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్, మీరందరూ ఎదురు చూసే బ్లౌజెస్ ఇవన్నీ కూడా కలెక్షన్ అంతా ఆపి మీ మధ్యకు తీసుకొని వచ్చానండి. ఈరోజు మనం చూడబోతుంది అయితే బ్లౌజెస్. అలాగే మనకి ఈ మంత్ నవంబర్లో లెవెన్త్ ట్వెల్త్ కరీంనగర్లో ఎగ్జిబిషన్ ఉందండి. కరీంనగర్లో చాలామంది కామెంట్ చేశారు ఎగ్జిబిషన్ పెట్టమని. కాబట్టి అందరి కామెంట్స్ని, అందరినీ రిక్వె రిక్వెస్ట్ని బట్టి ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఫస్ట్ టైం కరీంనగర్లో ఎగ్జిబిషన్ పెడుతున్నామండి. నవంబర్ లెవెన్త్ ట్వెల్త్ గాంధీ రోడ్లో ఉన్న వైశ్య భవన్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఎగ్జిబిషన్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ బ్లౌజ్ చూస్తే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇది వీనెక్ మనకి ఇలా వస్తుంది డిజైన్ అంతా ఇలా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి బ్లూ కలర్. ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్, ఫ్రంట్ కూడా చాలా బాగుంది. హ్యాండ్ ఇదంతా మాన్యువల్ మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఈ బ్లౌజ్ అంతా కూడా మనం మాన్యువల్ మిషన్ మీద తయారు చేసిన డిజైన్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా పింక్, ఎల్లో, గోల్డ్ ఇలా వాడానండి. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే కనుక మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. బ్లాక్, సేమ్ డిజైన్లో బ్లాక్, మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఈ బ్లౌజ్ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆఫ్ వైట్ కూడా. మంచి బాటిల్ గ్రీన్. దీని కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. మంచి వీనెక్ డిజైన్. దీంట్లో ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా నెట్, బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా నెట్ వేసి ఇలా డిజైన్ చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం సిల్వర్తో డిజైన్ చేసాం. ఎందుకు సిల్వర్ ఎక్కువ తీసుకున్నానంటే మనకు పట్టు శారీస్ మీద ఎక్కువగా సిల్వర్ వస్తుంది కాబట్టి ఇలా సిల్వర్తో డిజైన్ చేసాము. చాలా బాగుంది. ఇక్కడ ఇదంతా కూడా మధ్యలో ఇచ్చిందంతా కూడా నెట్ అండి. ఇక్కడ మనం హోల్తో కూడా కుట్టించుకోవచ్చు, కానీ కొంతమంది ఇష్టపడరు కదా, ఇలా వదిలేసాను. కావాలంటే ఇది మనం ఇలా జస్ట్ స్టిచ్చింగ్తో మనం చేసుకోవచ్చు, ఇప్పటికైనా కూడా చేసుకోవచ్చు. ఇది బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్. ఇది హ్యాండ్. ఇది బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. దీంట్లో కొన్ని కలర్స్.
ఆఫ్ వైట్, మంచి రాణి పింక్, రెడ్ కలరు. ఇవన్నీ కూడా సిల్వర్ వీవింగ్తో డిజైన్ చేసినాయి అండి. సేమ్ డిజైన్లో కలర్స్ చూపిస్తున్నాను. మంచి రాయల్ బ్లూ, నేవీ బ్లూ. ఏ కలర్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి రాణి పింకు, వైన్ కలర్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ అండి. ఇందులో ఈ ఈ డిజైన్లో ఇన్ని కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి డిజైన్ కూడా దేనికి అదే హైలైట్గా ఉందండి. ఇలా ట్రయాంగిల్ షేప్లో నెక్ ఇచ్చాము. కలర్ కాంబినేషన్ కూడా సింపుల్ కలర్ కాంబినేషన్, ఒక్క కలర్ మాత్రం కాంట్రాస్ట్ తీసుకొని గోల్డ్ సిల్వరు డిజైన్ మాత్రం స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ మనకి ఇలా కనిపిస్తుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇవన్నీ లేటెస్ట్ డిజైన్సే. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది ఫ్రంట్. హ్యాండ్ కూడా ఇలా డిజైన్ చేసాం. ఇది హ్యాండ్. నేను చూపించే ఈ కలర్స్లో మీకు ఏదన్నా డిజైన్ కలర్ మ్యాచ్ అయితే కనుక మీరు ఇట్లా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్. మీకు థర్టీ సిక్స్ వాళ్ళకి ఫార్టీ వాళ్ళకు ఈజీగా కూడా సెట్ ఫిట్టింగ్ అనేది సెట్ అయిపోతుందండి. బాగుంటుంది కూడా. ఒక స్టిచ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీంట్లో కొన్ని కలర్స్. బ్లౌజ్కి హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చిందండి. డార్క్ వైలెట్, బ్లూ కలర్, మంచి నేవీ బ్లూ, డార్క్ మెరూన్. ఈ డిజైన్లో మనకు ఈ కలర్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే తీసుకోవచ్చు. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఎల్లో కలర్, ఇది బ్యాక్ ఓపెన్ అండి. డిజైన్ అయితే కనుక బ్యాక్ ఓపెన్, ఇలా కాంబినేషన్ కూడా సిల్వరు సెల్ఫ్ కలరు, గ్రీన్లో డబుల్ షేడ్, టూ షేడ్స్ ఇలా డ్రాప్ షేప్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేసాము. దీనికి ఇలా హ్యాంగింగ్స్, ఇలా డోరీకే చిన్నగా ఇలా హ్యాంగింగ్స్, ఇలా కలర్ కాంబినేషన్ సేమ్ మనకి బ్లౌజ్లో ఉన్న కలర్ కాంబినేషన్తో ఇలా డిజైన్ చేసాం. ఇవన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అండి. ఇది హై నె బోట్ నెక్, ఫ్రంట్ కూడా మనకి ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ కటింగ్ వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. ఇది హ్యాండ్. ఇది టోటల్లీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ అయితే. దీంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ మనం చూద్దాం.
మంచి నేవీ బ్లూ, నేవీ బ్లూ వచ్చేసి బ్లాక్, బ్లూ. కామన్ కలర్సే ఎక్కువగా చేపిస్తానండి రెగ్యులర్ కలర్స్గా, ఎందుకంటే మనకి అన్ని పేస్టల్ షేడ్స్ అలా ఉంటే అది కొంచెం ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో. కావాలంటే కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ మా స్టోర్కి వచ్చినా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి అయితే హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాం, సేమ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మెరూన్ కలర్, మంచి వైలెట్ కలర్, డార్క్ వైలెట్, మంచి రాణి పింక్. ఇవన్నీ కూడా మనకి కరీంనగర్ ఎగ్జిబిషన్కి బ్లౌజెస్ అన్నీ కూడా నేను తీసుకొస్తున్నానండి. నవంబర్ లెవెన్త్ ట్వెల్త్లో జరగబోయే ఎగ్జిబిషన్లో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఉండబోతున్నాయి. వెన్యూ వచ్చేసి గాంధీ గాంధీ రోడ్లో మనకి వైశ్య భవన్లో ఎగ్జిబిషన్ ఉంటుంది కరీంనగర్లో. కాబట్టి ఈ ఎగ్జిబిషన్ ఎవ్వరు కూడా మిస్ చేయకండి. ఇలాంటి మంచి కలెక్షన్ కావాలంటే కనుక మీరందరు తప్పకుండా కరీంనగర్ ఎగ్జిబిషన్కి రండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా తెలియపరచండి. ఈ డిజైన్లో ఈ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీకు ఆన్లైన్లో కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. అంటే మనం ఏ శారీకి మ్యాచ్ చేసుకున్నా కూడా, అంటే ఎలాంటి టైప్ శారీకి మ్యాచింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మిడిల్లో ఇదంతా వచ్చేసి బ్యాక్ సైడ్ జస్ట్ బంచ్ అండి. దీంట్లో స్క్వేర్ మిర్రర్ ఉంది, రౌండ్ మిర్రర్ కూడా ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్తో ఈ డిజైన్ చేసాం. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్కి వర్క్ ఉండదు, ప్లేను. హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా ప్యూర్ మోడల్ సిల్క్ క్లాత్ అండి. ఇది హ్యాండ్తో చేసిన అజ్రక్ ప్రింట్, ఫ్యాబ్రిక్ మాత్రం modal silk, pure pure quality. ఇది శారీ, ఇది మొత్తం శారీ బ్లౌజ్ చాలా బాగుంటుంది. శారీ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ డిజైన్స్ వేరు, ఎంబ్రాయిడరీ డిజైన్ మాత్రం సేమ్. ఇదండి మంచి మల్టీ కలర్. అంటే ఎక్కువగా నేను ఏంటంటే బ్లౌజ్ హ్యాండ్స్కి నేను కలర్ మోడల్ సిల్క్ క్లాత్ ఇచ్చాను కదా, ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ దీని మీద పడేలా చూసుకున్నాను. ఒకటి off white blouse colour combination చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా pure modal silk cloth. Blouses అన్నీ కూడా fifteen hundred. Off white, black, maroon ఇలా ఈ కాంబినేషన్లో ఇలా డిజైన్ చేసాం.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలా మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఇలా బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ సైజ్ వచ్చేసి మాత్రం థర్టీ ఎయిట్ అండి. మీకు ఫార్టీ వాళ్ళకైనా థర్టీ సిక్స్ వాళ్ళకైనా సింపుల్గా మనకి సెట్ అయిపోతుంది. నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా నెట్టెడ్ బ్లౌజ్. ఇందాక చూపించిన డిజైన్ వేరండి, ఈ డిజైన్ కూడా వేరు, దాంట్లోకి రిలేటెడే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది మంచి రెడ్ పైన blue colour, gold, silver colour. ఇక్కడ డ్రాప్ ఇచ్చాను కదండి, ఈ డ్రాప్ కూడా మీరు కావాలనుకుంటే కటింగ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగే కంటిన్యూ అయిపోవచ్చు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. దీనికి హ్యాండ్స్కి వచ్చేసి కూడా నెట్ వస్తుంది. ఇందాక మనం చూసిన బ్లౌజ్కి ఏమో వేరే వర్క్ వచ్చింది, హ్యాండ్కి జస్ట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికైతే ఇలా మనకి నెట్ వచ్చేసి చుట్టూ ఎంబ్రాయిడరీ. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్. దీనికి ఫ్రంట్ కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది ఫ్రంట్. దీంట్లో కలర్స్ మంచి గ్రీను వచ్చేసి పింక్, ఇది వేరే డిజైన్. ఇక్కడ వరకు ఈ త్రీ ఈ త్రీ కలర్స్ మాత్రం ఈ డిజైన్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాదు కాదు అంతే అండి, త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది వచ్చేసి నెట్ నెట్లోనే మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇదంతా కూడా డబల్ నెట్ వేస్తామండి, సింగిల్గా వేయము, డబల్ నెట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ పైన pink, gold, silver, just three కలర్స్తోనే. కానీ మనం దేని మీదకి మిక్స్ అండ్ మ్యాచ్ వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి హ్యాండ్ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. హ్యాండ్ ఇది హ్యాండ్, ఇది వచ్చేసి ఫ్రంట్. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కొన్ని colours orange colour, yellow colour, మంచి రెడ్. సింగిల్గానే ఉన్నాయండి ఇవి. ఒకవేళ మీరు ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత ఏం చేయలేను, మళ్ళీ రెడీ చేయడానికి టైం పడుతుంది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ అండి. మనం ఫస్ట్ చూసిన డిజైన్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్, ఇవన్నీ టూ థౌజండే. ఆరెంజ్ కలర్, మంచి మెరూను, రెడ్డిష్ మెరూన్ అండి ఇది. కలర్ కాంబినేషన్ అయితే మంచి లైట్ లైలా కలర్ వాడడం వల్ల చాలా బాగుంది. పింక్ పైన కూడా ఇలాగే ఇచ్చాను, లైలా కలర్, నేవీ బ్లూ. ఇంకా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. గ్రీన్ కలర్, దీంట్లో బ్లాక్.
అన్నీ కూడా సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్లో ఈ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. నెక్స్ట్ డిజైన్ అండి, ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇలా వన్ సైడ్ మనకు వర్క్ వస్తుంది, మిడిల్లో మాత్రం ఇట్లా చిన్న బటన్స్, దీనిపైన కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చాము. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా హిట్ డిజైన్, నాకు ఎక్కువగా రన్ అయ్యే డిజైన్. ఇందాక మనం చూసిన బ్లౌజెస్ అన్నీ కూడా హ్యాండ్ టెన్ ఇంచెస్ హ్యాండ్, ఇవైతే షార్ట్ హ్యాండ్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో ఫ్రంట్ కూడా మనకు వర్క్ వస్తుంది. ఇక్కడ చూస్తే ఇది చెల్లా వర్క్ లాగా మన మిషన్ ఎంబ్రాయిడరీలోనే ఇలా చెల్లా వర్క్ లాగా డిజైన్ చేస్తామండి. చాలా బాగుంది. హ్యాండ్ మాత్రం షార్ట్ హ్యాండ్ ఇది. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో కొన్ని కలర్స్, పింక్ కలర్, మంచి వాయిలెట్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, వైన్ కలర్. దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా నెట్టెడ్ వేసి కుట్టిన బ్లౌజే. మళ్ళీ నెక్స్ట్ డిజైన్ చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇదైతే. ఇలా పింక్ పైన, టమాటో పింక్ పైన బ్లాక్ నెట్ వేసి మిడిల్లో ఒక బంచ్, ఇదంతా కూడా చిన్న డాట్ వర్క్. ఇదైతే చాలా కొత్త డిజైన్, చాలా బాగుందండి డిజైన్ కూడా, రన్నింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్యాక్, ఇది ఫ్రంట్. ఫ్రంట్ జస్ట్ మనకి కనబడే ప్లేస్లో ఒక చిన్న బంచ్, అలాగే హ్యాండ్ వచ్చేసి సేమ్ బ్యాక్ సైడ్ ఏదైతే బంచ్ వేసామో అదే బంచ్ హ్యాండ్ పైన వచ్చింది. మిగతా అంతా కూడా స్మాల్ డాట్స్తో ఆల్ ఓవర్ కూడా కవర్ చేసామండి. బాగుంది బ్లౌజ్ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి టూ టూ థౌజండ్ రూపీస్. దీనికి కొరియర్ ఛార్జెస్ కూడా ఉంటాయండి. మీకు హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళకైతే సిక్స్టీ, వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళకైతే కనుక హండ్రెడ్ రూపీస్ ఉంటాయి బ్లౌజెస్కు. Green and off white, green and off white చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Next green and mustard yellow, దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది మగ్గం వర్క్ డిజైన్. మేము ఇలా మిషన్ ఎంబ్రాయిడరీలోకి ఇలా డిజైన్ చేసాం. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ ఇలా డిజైన్ అంతా నెట్ అటాచ్ చేశాక నెట్ పైన కూడా ఇలా చుట్టూ ఎంబ్రాయిడరీ ఇచ్చేసి హైలైట్ చేసామండి. బ్యాక్ సైడ్ మొత్తం కూడా అక్కడక్కడ స్మాల్ బూటాస్ కూడా ఇలా ఇచ్చాము. Colour combination black and pink, దీ ఫ్యాబ్రిక్ని బట్టి నెట్ను బట్టి మనం ఇలా డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా తీసుకున్నామండి. ఆఫ్ వైట్ అలాగే గ్రీను పింక్ త్రీ కలర్ కాంబినేషన్లో ఇలా డిజైన్ చేసాం. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్.
హ్యాండ్ వచ్చేసి కూడా ఇలా ఆల్ ఓవర్ హ్యాండ్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇది దీంట్లో కొన్ని కలర్స్. మంచి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్. మంచి రెడ్, రెడ్కి బ్లాక్ కలర్ నెట్ వచ్చేసి హ్యాండ్. టూ థౌజండ్ అండి ఇది. Bottle green and mustard yellow combination. ఈ మధ్యలో పీకాక్ కూడా చాలా హైలైట్ అయిందండి, బాగుంది కూడా. బ్లాక్ అండ్ ఆఫ్ వైట్, ఇంత సారీ నేవీ బ్లూ, ఇది నేవీ బ్లూకి ఆఫ్ వైట్. మంచి రెడ్, రెడ్కి మస్టర్డ్ ఎల్లో నెట్. నువ్వు ఏదైనా శారీకి కనుక మంచి మ్యాచింగ్ చేసుకుంటే ఈ డిజైనర్ బ్లౌజెస్ని బట్టి మన శారీ లుక్ అనేది ఇంకా స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి బ్లౌజెస్ అన్నీ కూడా మనకి ఈ నెల లెవెన్త్ ట్వెల్త్లో జరగబోయే కరీంనగర్లో జరగబోయే ఎగ్జిబిషన్లో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఉంటాయండి. లెవెన్త్ ట్వెల్త్ వైశ్యభవన్ గాంధీ రోడ్లో ఎగ్జిబిషన్ జరిగిపో జరగబోతుంది కరీంనగర్లో. కాబట్టి మీరందరూ కూడా ఎగ్జిబిషన్కి రండి. ఇలాంటి బ్లౌజెస్ అన్నీ కూడా మీరు చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీలోనే ఇలా వన్ సైడ్ ఇలా డిజైన్ చేసాం. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. గోల్డ్ పైపింగ్. నేను చూపించే ప్రతి బ్లౌజ్ కూడా థర్టీ ఎయిట్ సైజ్ అండి. ఇది వచ్చేసి గోల్డ్, సిల్వర్, పింక్, జస్ట్ ఇలా బంచ్ మనం వేసుకున్నప్పుడు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బ్యాక్ సైడు, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇది ఫ్రంట్. హ్యాండ్ కూడా మనకు బ్యాక్ ఏదైతే వచ్చిందో సేమ్ ఇది హ్యాండ్. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫిఫ్ సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్స్ పింక్, బ్లాక్, ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో మీకు ఏదైనా కావాలంటే కనుక మీరు వెంటనే బుక్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి. మళ్ళీ ఎవరైనా అడిగితే సోల్డ్ అవుట్ అని చెప్తే మీరు నన్ను ఏమనుకోవద్దు. సింగిల్గా ఉన్నాయి, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి కూడా బ్యాక్ సైడ్ నెట్తో ఇలా డిజైన్. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది బ్యాక్ సైడ్ కొంచెం హెవీగా ఉంటుంది, దీని వర్క్ చాలా బాగుంది. హ్యాండ్ కూడా నెట్ వస్తుంది మనకి, షోల్డర్ నుంచి కింది వైపు మనకి ఇలా నెట్ వస్తుంది. ఇది హ్యాండ్, ఫ్రంట్ కూడా వర్క్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ అండి నెట్ వేసినవి. ఇదొకటి కలర్ పింక్, నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలరు, తర్వాత మస్టర్డ్ ఎల్లో, Wine colour, copper sulphate blue, orange colour, gold colour, మంచి గ్రీన్ కలర్. దీంట్లో ఈ డిజైన్స్ ఈ డిజైన్లో ఈ కలర్స్ అందుబాటులో ఉన్నాయండి. మీకు కావాల్సిన వారు మీరు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండి, మంచి వైన్ కలర్లో ఇదొక డిజైన్. ఇవన్నీ సింగిల్ పీసెసే, దీంట్లో ప్రొడక్షన్ ఏం లేదు. బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇది back side gold, silver, green. హ్యాండ్కి మనకి ఇలా వస్తుంది. ఇంతకుముందు చూసిన బ్లౌజ్ ఏమో షోల్డర్ పైన నెట్ వచ్చింది, ఇదేమో కింది సైడ్ నెట్ వచ్చిందండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇది కూడా టూ థౌజండ్ రూపీసే. ఫ్రంట్కి మాత్రం మనకి ఇలా వర్క్, ఇది హ్యాండ్. సింగిల్ పీస్ అండి, two thousand rupees. Next design, ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇది ఇలా బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ చేసి మిడిల్లో ఇలా పోట్లీ, డబుల్ పోట్లీ ఇచ్చి ఇలా డిజైన్ చేసాం. ఇదంతా స్టిచ్చింగ్లో వచ్చింది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. ఇది బ్యాక్ సైడు, హ్యాండ్కు మనకి ఇలా షోల్డర్ నుండి కిందికండి. ఏదైనా మీకు మీరు మాకు కొంచెం టైం ఇస్తే నేను మళ్ళీ కస్టమైజేషన్ అయినా చేసిస్తాను. సేమ్ కలర్ మీద కావాలన్నా కూడా వర్క్ అయినా కూడా చేసిస్తానండి. ఫ్రంట్ కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బోట్ నెక్ వస్తుంది. ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. హెవీ వర్క్, మొత్తం జరీ, మల్టీ కలర్స్. దీంట్లో బ్లాక్ కాబట్టి అన్ని మల్టీ కలర్స్ వాడాము. దేని మీదకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు బ్లాక్ కాబట్టి. ఇలా దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, ప్రజెంట్ అయితే లేదు కానీ ఇప్పుడైతే దీంట్లో కలర్స్ కావాలన్నా ఉంటాయి. కస్టమైజేషన్ కావాలన్నా కూడా తీసుకుంటామండి. సింగిల్ కలర్ బ్లాక్ మాత్రం అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ బ్లాక్లోని ఇది కూడా చాలా బాగుందండి. సేమ్ మోడలు, స్టిచ్చింగ్ మాత్రం same model, two sides embroidery. ఇది మధ్యలో మాత్రం పోట్లీ ఇచ్చి ఇలా డిజైన్ చేసాము. హై నెక్, ఇది కూడా బోట్ నెక్, ఫ్రంట్ బ్యాక్. హ్యాండ్కు సేమ్ ఇలా స్కా షోల్డర్ నుంచి ఇలా వర్క్ ఇచ్చి కింద మాత్రం స్కాలప్ ఇచ్చాం. హెవీ వర్క్, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి two thousand two hundred rupees పడుతుంది బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ బ్లాక్లో మరొక డిజైను, మంచి all over design, all over design. ఇది కూడా మల్టీ కలర్ కాబట్టి మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ అది, ఇది కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ కాదండి, ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ. కంప్యూటర్ డిజైన్ ఒకటి కూడా నేను చూపించలేదు ఈరోజు, అన్ని మిషన్ ఎంబ్రాయిడరీ డిజైన్సే చూపిస్తున్నాను. ఇది బ్యాక్, ఫ్రంట్కు చెస్ట్ ఇక్కడ చిన్న బూట, ఇది వచ్చేసి హ్యాండ్. దీంట్లో రోజ్ ఫ్లవరు, బటర్ఫ్లై, చిన్న చిన్న బూటీస్ చాలా బాగుంది. వర్క్ కూడా మీరు దగ్గరగా చూస్తే ఇది మిషన్ ఎంబ్రాయిడరీలో మనకి హ్యాండ్ లుక్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైను బ్లూ కలరు. బ్లూ కలర్లో మనకి ఇలా సిల్వరు జరీతో వర్క్ చేసామండి. ఇది చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. Simple colour combination, pink, yellow అలా. ఈ నెక్ మాత్రం స్కాలప్ డిజైన్, ఎంబ్రాయిడరీలోనే స్కాలప్ చేసి ఇలా డిజైన్ చేసాము. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్, ఆల్ ఓవర్ హ్యాండ్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో ఏ డిజైన్ కావాలన్నా మీకు కస్టమైజేషన్కి అవకాశం ఉంది. ఒకవేళ సోల్డ్ అవుట్ అయినా సేమ్ పీస్ నాకు మళ్ళీ కావాలంటే, మనకు శారీస్ అయితే సేమ్ కావాలంటే తేలేమండి, బ్లౌజెస్ కాబట్టి నాకు కొంచెం టైం ఇస్తే కనుక మీరు బుకింగ్ ఇచ్చినా నేను బ్లౌజ్ రెడీ చేసి ఇస్తాను, ఇబ్బంది లేకుండా. కాకపోతే కొంచెం టైం మాత్రం ఇవ్వాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా మా ఫ్యాక్టరీలో తయారైన బ్లౌజెసే నేను మీకు చూపిస్తున్నాను. ఇదొక బ్లౌజ్. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్, చాలా చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా మగ్గం వర్క్ను నేను మిషన్ ఎంబ్రాయిడరీలో ఇలా చేయించాను. బ్యాక్ సైడ్ ఇలా నెక్ షేప్ ఇచ్చి ఇదంతా కూడా చిన్న ఎంబ్రాయిడరీ, కానీ చాలా టైం టేకింగ్ అండి ఈ వర్క్ చేయడానికి. మొత్తం ఆరెంజ్, పింక్, ఒక ఆఫ్ వైట్ మీద మనకి ఎన్ని కలర్స్ వచ్చాయంటే మనం ఎన్ని శారీస్కైనా మ్యాచింగ్ చేసుకో, బ్లూకి వేసుకోవచ్చు, పింక్, ఆరెంజ్, ఇలా మల్టిపుల్గా. అంటే ఒక ఒక బ్లౌజ్ తీసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ శారీస్కి మ్యాచ్ అయ్యేలా డిజైన్ చేసిన బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. ఆఫ్ వైట్ కూడా చాలా బాగుంది. ఇది back, front, cross cutting front. ఇది వచ్చేసి హ్యాండ్. హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఉంది. మనకు బ్యాక్ సైడ్ ఇచ్చిన డిజైనే కానీ మనకి ఇలా డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ మరొక డిజైను, మంచి మెరూన్ కలర్. మెరూన్ కలర్లో మనకి ఇలా ఇక్కడ చిన్న సమోసా డిజైన్ ఇచ్చి బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలా డిజైన్ చేసామండి. Yellow and maroon heavy design. ఇదంతా కూడా స్కాలప్, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఇది కూడా టూ థౌజండ్ రూపీస్. ఇది ఫ్రంట్, హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్ హ్యాండ్. ఇది ఆల్ ఓవర్ హ్యాండ్. నెక్స్ట్ మరొక డిజైను, బ్లూ పైన ఇలా సింపుల్ డిజైన్. బ్యాక్ సైడ్ అంతా చిన్న డ్రాప్ ఇచ్చేసి ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ. బ్లౌజ్ మొత్తం కూడా చిన్న దాటు, గోల్డ్ సిల్వర్తో స్మాల్ డాట్స్ ఇలా ఇచ్చేసాము. హ్యాండ్ కూడా సింపుల్ డిజైన్ అండి. ఇదొకటి. ఫ్రంట్ కూడా చిన్న వర్క్ ఫ్రంట్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైను. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలామంది ఇష్టపడుతున్నారు. నేను పీచ్ కలరు, ఆరెంజ్ కలరు, జరీ, అలాగే గ్రీన్. నెక్ చూస్తే నెక్లో చిన్న ఎంబ్రాయిడరీ అండి, స్మాల్ ఫ్లవర్స్. నెక్ షేప్ కూడా చాలా బాగుంది. ఇది ఒక డిజైన్. ఇలా చూస్తే మనం వేసుకుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్రంట్, ఇది ఫ్రంట్, హ్యాండ్కి మాత్రం ఇలా. ఈ బ్లౌజ్ కాస్ట్ అయితే మనకి ఏంటంటే జరీతో చేసాం. ఎంబ్రాయిడరీ అంటే ముద్దగా వస్తుంది. మగ్గం వర్క్ స్టైల్లో ఇది చేసాం. ఇది మగ్గం వర్క్ డిజైనే. అలా రావడానికి ఈ నెక్ ఈ ఈ థ్రెడ్లో మనం చూస్తే దగ్గరగా చూస్తే చూడండి, మగ్గం వర్క్ ఫిల్లింగ్ వచ్చినట్టు వచ్చింది. కానీ ఇది మగ్గం వర్క్ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ. మగ్గం వర్క్ ఫిల్లింగ్ వచ్చే లుక్లో ఇలా తయారు చేసామండి. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఇంకా రెడీ అవుతున్నాయి. మీకు ఎవరికైనా ఈ రోజు మేము చూపించిన బ్లౌజెస్ ఏమైనా నచ్చితే కనుక మీరు వెంటనే బుక్ చేసుకోండి. లేదా ఈ నెలలో మనకు కరీంనగర్లో జరగబోతున్న ఎగ్జిబిషన్ లెవెన్త్ ట్వెల్త్ ఈ టూ డేస్లో జరగబోయే ఎగ్జిబిషన్కి మీరు అందరూ కూడా రండి. వైశ్య భవన్ గాంధీ రోడ్లో ఈ టూ డేస్ కూడా మనకి ఎగ్జిబిషన్ ఉంటుందండి. ఈ ఎగ్జిబిషన్ మీరు అందరూ రండి, గ్రాండ్ సక్సెస్ చేయండి. Thank you అండి, ఉంటాను.